మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు జగన్కి మోడీ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందని, వీళ్ళకి ఆయనతో ఇద్దరి మధ్య సంబంధం వచ్చి బాండింగ్ బాగానే ఉందని ఒక వార్త అయితే వస్తున్నాయి. అంటే ఇది ఈ చంద్రబాబు నాయుడు మీద ఎలాగ ఎఫెక్ట్ చూపించబోతుంది? నిజంగానే బీజేపీతో జగన్కి మంచి సంబంధాలు ఉన్నాయనుకోవచ్చా?
యా, జగన్ కి మోడీ ఫోన్ చేశాడనే వార్తలు కొంత వస్తున్నాయి. నాకు తెలిసి మోడీ చేయలేదు, రాజ్నాథ్ సింగ్ అయితే చేశాడు జగన్ కి. ఎందుకు చేశాడంటే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో జగన్ ని సపోర్ట్ చేయమని జగన్ ని అడగడానికి అతను చేశాడు. నిజానికి ఇది కేవలం జగన్ కే ఫోన్ చేయలేదు వాళ్ళు, మొత్తంగా ప్రతిపక్షాలు అందరికీ ఫోన్లు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏకగ్రీవంగా ఎన్నుకోవాలనేది వాళ్ళ ప్లాన్ అన్నమాట. సో అందుకని ఫోన్ చేశారు తప్ప మరొకటి ఏం కాదు. ఇది అందరికీ చేస్తున్నారు. ఈ దేశంలో ఉండే అన్ని పార్టీల సమన్వయంతో పోటీ నిలబెట్టకుండా ముఖ్యంగా ఇండియా కూటమి వాళ్ళతో కూడా ఫోన్ చేస్తున్నారు, తటస్థంగా ఉండడం చేశారు. సో అందులో భాగంగా జగన్కి చేశారు. జగన్ కూడా సానుకూలంగా స్పందించాడు. మేము మా పార్టీ నాయకులతో మాట్లాడి తెలియజేస్తానని చెప్పాడు. పార్టీ నాయకులు ఏం లేదు, జగన్ నిర్ణయమే పార్టీ నాయకుల నిర్ణయం. కాకపోతే మామూలుగా ఫార్మల్గా చర్చించే అవకాశం ఉంది. అంటే ఈ నిర్ణయం మేము తీసుకోవాలా తీసుకోవాలనేది ఆల్రెడీ డిసైడెడ్. తీసుకుంటే దీని సంబంధించి మనం ఏం అడగాలి ఏంటి ఇవన్నీ ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు ఏదన్నా రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే నీకు ఒక నేను హెల్ప్ చేస్తే నాకేంటి అనేది ప్రధానంగా ఉంటుంది కదా. మామూలుగా ఎప్పటి నుంచో జగన్ బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు కూడా జగన్కి రాజ్యసభలో 7 మంది ఉన్నారు, ఇటు పార్లమెంట్లో నలుగురు ఉన్నారు. సో ఓవరాల్గా జగన్ తన మద్దతు అయితే ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉంది, అందులో డౌట్ లేదు మనకి. అందుకే ఉండవల్లి ఇలాంటి వాళ్ళు చెప్తుంటారు, దేశంలో అన్నిటికంటే కూడా బీజేపీకి ఎక్కువ బలం ఆంధ్రప్రదేశ్లోనే, ఇక్కడ ఉన్న 25కి 25 ఎంపీలు వాళ్ళ ఖాతాలేనే అని చెప్తుంటాడు. ఇంకే రాష్ట్రంలో కూడా బీజేపీకి ఇంత స్ట్రెంగ్త్ లేదని. అదే మొన్నెవరు కామెంట్ చేశారు, అక్కడ మామూలుగా డబుల్ ఇంజన్ సర్కార్ అంటారు, ఆంధ్రప్రదేశ్లో త్రిబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తుంది అని. అంటే జగన్ కూడా దాంట్లో భాగం అయిపోయాడు అని. పైకి ఇక్కడ చంద్రబాబు మీద జగన్ పోరాడినప్పటికీ బేసిక్గా ఎన్డీఏ కూటమికి జగన్ వ్యతిరేకంగా లేడు. ఎన్డీఏ కూటమిలో బీజేపీకి, ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం జనసేన భాగం కాబట్టి అల్టిమేట్గా ఈ నెసెన్స్లో తీసుకున్నప్పుడు జగన్ ఇండియా కూటమితో దగ్గరగానే ఉన్నాడు. పైగా సారీ ఎన్డీఏ కూటమితో దగ్గరగా ఉన్నాడు. పైగా ఇండియా కూటమిని జగన్ విమర్శిస్తున్నాడు. ఇండియా కూటమిని అన్నింటినీ కాదు, ముఖ్యంగా రాహుల్ గాంధీని. అక్కడ కూడా మిగతా వాళ్ళ హెల్ప్ కావాలన్నప్పుడు జగన్ అడుగుతున్నాడు. జగన్ బిగినింగ్ లో ఢిల్లీలో పోయి ధర్నా చేసినప్పుడు కూడా ఇండియా కూటమిలో దాదాపు 8 ఇంపార్టెంట్ పార్టీల నాయకులు జగన్కి మద్దతు తెలియజేశారు. కానీ అప్పుడు కాంగ్రెస్ తెలియదు. కాంగ్రెస్కి జగన్కి ఏంటంటే అది జన్మవైరం లాగా ఎప్పటి నుంచో ఉంది. అసలు వైసీపీ పుట్టిందే కాంగ్రెస్కి వ్యతిరేకంగా, కాంగ్రెస్ అణచివేతకు వ్యతిరేకంగా తన జైల్లో పంపించడం ఇవన్నీ కూడా చూశారు. అట్లాగే వాళ్ళ నాన్నను కూడా డిజోన్ చేసుకోవడానికే ట్రై చేశారు కాంగ్రెస్. తర్వాత ఆయన ఎఫ్ఐఆర్లో కూడా రాశారు. సో అందువల్ల జగన్కి ఇండియా కూటమితో పోయే పరిస్థితి లేదు. మరోవైపున మోడీ కూడా జగన్ని శత్రువులాగా చూడట్లేదు. ఎందుకంటే మోడీకి ఎవరైనా కూడా ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్షిప్ ఇంకోటి ఇంకోటి ఏమీ పనిచేయదు రాజకీయాల్లో. రాజకీయాల్లో రాజకీయ అవసరాలే ప్రధానంగా ఉంటాయి. వ్యక్తిగత అవసరాలు, వ్యక్తిగత స్నేహాలు ఇక్కడ ప్రధానంగా ఉండవు. అవి పనిచేయవా అంటే పనిచేస్తాయి, కానీ ఒక స్థాయి వరకే. ప్రధానమైన ఇదేంటంటే రాజకీయ అవసరాలు. బీజేపీ రాజకీయ అవసరాల్లో, అందులో లాంగ్ టర్మ్ అవసరాల్లో జగన్ రోల్ ఏంటంటే జగన్ బతికుండాలి, వాళ్ళకి యాక్టివ్గా ఉండాలి. జగన్ యాక్టివ్గా లేకపోతే తెలుగుదేశం జనసేన తన మాట వినకపోవచ్చు, రేపు వాళ్ళు ఇటు జంప్ చేయొచ్చు. జగన్ లేకపోతే, ఇప్పుడు జగన్ బలంగా లేకపోతే చంద్రబాబు బీజేపీతో కలిసేవడం అన్నా కలిసే ఛాన్సే లేదు, అవసరం లేదు ఆయనకి. కాబట్టి బీజేపీని కేర్ చేయడు. ఒక్కసారి చంద్రబాబు కానీ జగన్ కానీ వీక్ అయిపోతే బీజేపీని కేర్ చేయడు. అందువల్ల బీజేపీకి జగన్ స్ట్రాంగ్గా ఉండడం అవసరం. సో ఈ అవసరం కొద్దీ జగన్ని చనిపోకుండా, రాజకీయంగా చనిపోకుండా నిలబెట్టి ఉంచుతాయి. అట్లాగే బలహీన పడిపోకుండా కూడా జగన్ని ఉంచడం అనేది చేస్తుంది. ఈ గేమ్ నడుస్తుంటది. చంద్రబాబు అవసరం ఏంటంటే జగన్ని వీక్ చేసేయాలి, పొలిటికల్గా జగన్ని చంపేసేయాలి, క్లియర్ చేసేయాలి గ్రౌండ్. లోకేష్కి గ్రౌండ్ క్లియర్గా ఉండాలి. రేపొద్దున రాళ్ళు రప్పలు అవి ఇవి ముళ్ళు అవి ఉండకూడదు లోకేష్ దారిలో. అది చంద్రబాబు కర్తవ్యం. తను ఉన్నప్పుడే యాక్టివ్గా లోకేష్ని నిలబెట్టి సీఎంగా ఎస్టాబ్లిష్ చేసి తన వారసుడిగా ఎస్టాబ్లిష్ చేయాలనేది చంద్రబాబుకు ఉండే ఒక ప్లాన్ కానీ, ఆశ కానీ, కర్తవ్యం కానీ ఏదైనా. సో అది చేయాలంటే జగన్ ఒక భూతంలాగా, ఒక పెద్ద కొండలాగా నిలబడి ఉన్నాడు. అతనికి 40% ఓట్ బ్యాంక్, ఇంత వ్యతిరేకతలో కూడా 40% ఓట్ బ్యాంక్ వచ్చిందంటే జగన్కి చాలా స్ట్రాంగ్ ప్రజల్లో ఉంది. రెండోది ఏంటంటే ఇవాళ యాంటీ ఇన్కంబెన్స్ అనేది వెరీ కామన్. ప్రభుత్వాలు ఎంత గొప్పగా పనిచేసినా ప్రజలందరినీ తృప్తిపరచడం అనేది ఇవాళ సాధ్యం కాదు. సో ఎందుకంటే ఒక పక్క ఎకనామీ బాగా డౌన్లో ఉంది, నిరుద్యోగ సమస్య బాగా పెరిగింది, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడట్లేదు, వరల్డ్ వైడ్గా కూడా మనకి రాజకీయ ఆర్థిక సంక్షోభాలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజల్ని సాటిస్ఫై చేయడం అనేది కష్టం. రెండోది ఏంటంటే చంద్రబాబు ప్రభుత్వం అలివి కాని హామీలు ఇచ్చేసింది. దాదాపు జగన్ 77,000 కోట్ల హామీలు ఇస్తే చంద్రబాబు 1,30,000 కోట్ల వరకు హామీలు ఇచ్చేశాడు. అంత డబ్బులు ఎక్కడుంది? జగన్ 77 కోట్లకే 10 లక్షలు అయిపోయింది, 14 లక్షల కోట్లు అయిపోయిందని చెప్పిన వాళ్ళు 1,30,000 కోట్లు సంవత్సరానికి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అందుకని ఏదో డ్రామా ఆడుతూ నెట్టుకొస్తున్నారు. అంటే ఒక 1 year గడిచిపోయినాక ఒక చిన్న పథకం పెట్టడం, దాన్ని మళ్ళీ కోత విధించడం, మళ్ళీ ఇంకేదో చేయడం, ఏదో చేసుకుంటూ వస్తున్నారు. ఇది ప్రజల్లో అసంతృప్తి ఉంది. సో దీన్ని క్యాష్ చేసుకోవడానికి జగన్ కూడా తన కార్యక్రమాలు రూపొందించి పనిచేయడం మొదలుపెట్టాడు. జగన్ ముందు నుంచి కూడా అతని స్ట్రాటజీ ఏంటంటే అతను ఎప్పుడు డిఫెన్స్లో ఉండడు, అఫెన్స్లోనే ఉంటాడు. Best form of defence is offence అనేది జగన్ నమ్ముతాడు అనమాట. ఇది యుద్ధ సూత్రం కూడా. యుద్ధంలో ఏంటంటే నువ్వు డిఫెన్స్లో అంటే కాచుకుంటా కాచుకుంటుంటే కొడతానే ఉంటాడు ఎనిమి. నువ్వు కూడా ఒక దెబ్బ కొట్టాలి అమారినప్పుడైనా, ఎనిమి అమారినప్పుడు, లేకపోతే నువ్వు ఇంక వీడేం చేయలేడని కొడతాడు, చనిపోయేవాడు కొడతాడు. కాబట్టి ఎప్పుడైనా కూడా ఎనిమిని అఫెన్స్లో ఉంటేనే నువ్వు రక్షించుకోగలుగుతావు. డిఫెన్స్లోనే ఉంటే, డిఫెన్స్ గేమ్ ఆడుతూ ఉంటే నేను చావు కొట్టేస్తాడు. ఒకప్పుడు అనేవాళ్ళు గాంధీ చెంపదెబ్బ చూపించాడు, రెండో చెంప కూడా చూపి, ఇప్పుడు రెండు చెంపలు కొడతారు. ఇక్కడ మనిషిని కత్తితో కూడా పొడి చేస్తారు. అలాగే అప్పుడు బ్రిటిష్ వాడు అంటే వాడికి ఏదో కొన్ని వాల్యూ సిస్టమ్ ఉన్నది, ఇవాళ ఎవడికి లేవు అవి. కాబట్టి జగన్ కూడా అలాగే ఉంటాడు. కాబట్టి బీజేపీకి జగన్ అవసరం, జగన్కి బీజేపీ అవసరం. కాబట్టి జగన్ ఖచ్చితంగా బీజేపీతోనే ఉంటాడు. బీజేపీతో లేకపోతే బీజేపీ కోపం వస్తే రెండో నిమిషంలో జగన్ జైలుకి వెళ్తాడు. ఎందుకంటే 12 ఏళ్ళుగా జగన్ బెయిల్ మీద ఉన్నాడు. వాళ్ళు తలుచుకుంటే ఏముంది, బెయిల్ క్యాన్సిల్ చేయించగలరు. బెయిల్ క్యాన్సిల్ చేస్తే జగన్ జైలుకి వెళ్తాడు. లేదు ఇంకా జగన్ రాజకీయ సమాధి చేయాలనుకుంటే కూడా అతనికి కానీ కన్విక్షన్ కానీ తీసుకురాగలిగితే కూడా అతను ఇంకా పర్మనెంట్గా 2 ఏళ్ల పైన జైలు శిక్ష పడితే ఇంకా 10 ఏళ్ల పాటు రాజకీయాల్లో యాక్టివ్గా పోటీ చేయలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడు ఇంకా భార్యనో లేకపోతే కూతుర్లనో రంగంలో దించాలి. సరే, అది ఏమవుతుందో తెలియకపోయినా జగన్ దానికి సిద్ధంగా లేడు. కాబట్టి బీజేపీతో అణిగిమణిగే జగన్ ఉన్నాడు. అందుకని రాహుల్ గాంధీ మీద కూడా మాట్లాడి, నిజానికి రాహుల్ గాంధీ మీద జగన్ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన ఏదో మహారాష్ట్రలో ఆయన పార్టీకి సంబంధించి అన్యాయం జరిగిందని ఆయన మాట్లాడుకున్నాడు, తప్పేముంది? నీ రాష్ట్రం గురించి ఆయన ఎందుకు మాట్లాడాలి? కాబట్టి ఇక్కడ ఏంటంటే క్లియర్గా జగన్ మోడీని ప్లీజ్ చేయాలి, మోడీకి అనుకూలంగా ఉండాలి అనేది. ఇక్కడ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటే జగన్ ఎప్పుడు బీజేపీని ఒక మాట అనడు. ఎంతసేపు చంద్రబాబుని, నెక్స్ట్ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్య అనడం తగ్గించాడు జగన్. చంద్రబాబుని, లోకేష్ని వీళ్ళని టార్గెట్ చేస్తున్నాడు.
కాబట్టి జగన్ బీజేపీ మధ్య సంబంధం అనేది కంటిన్యూ అవుతుంది. అది చంద్రబాబు కూడా తెలుసు. సో ఎవరి అవసరాల మేరకు వాళ్ళు, టెంపరరీ అవసరాల మేరకు వాళ్ళు కలిసి ఉంటారు. ఎందుకంటే ఇవాళ దీర్ఘకాలిక రాజకీయ అలయన్స్లు అనేవి కష్టసాధ్యం. అంటే దానికి ఏదో ఒక బేస్ ఉండాలి కదా, అటువంటి బేస్లు ఏమీ లేవు ఇవాళ. ఇవాళ బేస్ అంటే రాజకీయ అవసరాలు, పదవులు, ఇవే బేస్ అన్నమాట. అందుకని ఎవడు ఎట్లా షిఫ్ట్ అవుతాడో ఎవడికి తెలియదు. ఎవడైనా కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు, బీజేపీలోంచి కాంగ్రెస్లోకి వెళ్ళిపోతున్నారు. ఒక కమ్యూనిస్ట్ పార్టీలే కొంతవరకు జంప్ జిలానీలు తక్కువ ఉన్నారు, వాళ్ళు కూడా అధికారం లేదు కాబట్టి.